Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము మంచి పదార్థము. రెండవ తిమోతి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. అపోస్తులుడైన పౌలును యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో వెంబడిస్తూ ఉన్నటువంటి తిమోతిని పౌలు ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. అదేమనగా, తండ్రి అయిన దేవుడు తిమోతిని ఏ పని నిమిత్తం ఏర్పరచుకున్నాడో ఆ పని నిమిత్తం సంపూర్తి చేయడానికి దేవుడు అనుగ్రహించే ఆత్మీయ తలాంతులను, ఫలాలను దుర్వినియోగపరచక, పోగొట్టుకొనక పరిశుద్ధాత్మ సహాయం ద్వారా జాగ్రత్తగా కాపాడుకొనుమని హెచ్చరిస్తున్నాడు. కేవలం తిమోతి మాత్రమే కాదు గాని నీకు నాకు దేవుడు అనుగ్రహించిన ఆత్మీయ ఫలములను, ఆ మంచి పదార్థమును జాగ్రత్తగా పరిశుద్ధాత్మ ద్వారా కాపాడుకొందుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మాకు అనుగ్రహించిన ఆత్మీయ ఫలములను కాపాడుకొనుటకు నీ పరిశుద్ధాత్మ సహాయము మాకు దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.